Hello all, welcome back to our YouTube channel Godavari family. Hi అండి. ఈ మధ్య అయితే లాంగ్ వీడియోస్ పెట్టడం అస్సలు కుదరలేదండి. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఇప్పుడైతే మేము విజయవాడ వెళ్తున్నామండి. ఈ వ్లాగ్ వచ్చేసి మృదుల్ బర్త్డే టైం వ్లాగ్ అనమాట. తనకి మేము బర్త్డే షాపింగ్ కోసం విజయవాడ అయితే తీసుకెళ్తున్నాము. మెయిన్ పర్పస్ అయితే ఓన్లీ షాపింగ్ చేసుకుని వచ్చేద్దామనేనండి. మేమైతే ముందు రోజు ఏలూరు వెళ్ళిపోయాము మమ్మీ వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి ఇంకా నెక్స్ట్ డే కొంచెం ఎండగా ఉందని చెప్పి ఆఫ్టర్నూన్ టూ థర్టీ త్రీకి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా బైక్ వేసుకునే వెళ్ళిపోయాము. ఈజీగా ఉంటుంది కదా షాపింగ్ అనేసరికి, చాలా షాప్స్ తిరగాలి అని చెప్పి. మేము విజయవాడ రీచ్ అయ్యేసరికి ఫోర్ ఫిఫ్టీన్ ఫోర్ థర్టీ అయిపోయిందండి. ఇంక ఇక్కడికి వచ్చాక అయితే మృదుల్ భవానీ ఐలాండ్కి వెళ్దాం, వాటర్ గేమ్స్ అవన్నీ ఉంటాయి అన్నాడనమాట. ఇంకా సరే అని చెప్పి షాపింగ్ తర్వాత చేద్దాము, ఫస్ట్ అయితే భవానీ ఐలాండ్కి వెళ్ళి మృదులు కొన్ని వాటర్ గేమ్స్ అవి ఆడతానన్నాడు కదా అని చెప్పి ఇంక ఈయనైతే తీసుకెళ్తానన్నారు. మేమైతే ఈ బ్రిడ్జ్కి ముందు ఒక డైవర్షన్ అయితే మిస్ అయిపోయామండి మాటల్లో పడి. కొంచెం ఎదరికి వెళ్ళాక I love Amaravati అని వచ్చాక మేము రియలైజ్ అయ్యాము ఎదరికి వచ్చేసామని చెప్పి. మళ్ళీ కొంచెం ఎదరికి వెళ్ళాక యూటర్న్ తీసుకుని అక్కడ కొంతమందిని అడిగాము భవానీ ఐలాండ్ ఎన్నింటి వరకు ఉంటుంది అంటే వాళ్ళైతే ఫైవ్ ఓ క్లాక్ వరకే ఓపెన్లో ఉంటుంది అన్నారు. మాకు అప్పటికి హాఫ్ అన్ అవర్ కూడా లేదండి టైము. ఇంకా సరే చూద్దాం, ఓపెన్లో ఉంటే తీసుకెళ్దాం, లేదు అంటే ఇంకా డైరెక్ట్ షాపింగ్కి వెళ్ళిపోదామని అయితే అనుకున్నాం అనమాట మేము. సో ఇక్కడి నుంచి టెంపుల్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో చూసారు కదా. ఇక్కడ మేము కనుక్కునే వెళ్ళాము రోడ్ అదిని, మ్యాప్ కూడా పెట్టుకున్నాము. కానీ ఎక్కడ మిస్ అయ్యామో తెలీదు, ఒక చిన్న వే అయితే మిస్ అయిపోయామన్నమాట. మళ్ళీ ఫ్లైఓవర్ ఎక్కాము. అసలైతే ఈ ఫ్లైఓవర్ ఎక్కక్కర్లేకుండా లెఫ్ట్ నుంచి మనం కింద సర్వీస్ రోడ్లోంచి వెళ్ళిపోతే భవానీ ఐలాండ్ ఎంట్రన్స్కి వెళ్ళిపోతాము. సో మాకు తెలియక ఈ మధ్య కూడా విజయవాడ వెళ్ళలేదన్నమాట. ఇంకా మేము కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఈ ఫ్లైఓవర్ అయితే ఎక్కేసామండి. ఇంకా ఇక్కడి నుంచి కొంచెం మనం ఫ్లైఓవర్ దిగ్గానే మనకైతే లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్ ఉంటుంది. ఒక కొన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ స్టెప్స్లోనే మనకి భవానీ ఐలాండ్ ఎంట్రన్స్ కూడా ఉంటుందన్నమాట. ఈ భవానీ ఐలాండ్ అయితే మనకి రైల్వే స్టేషన్ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అంతేనంటండి. ఇక్కడైతే చూసారు కదండి, మేమైతే ఫ్లైఓవర్ దిగ్గానే లెఫ్ట్లో సర్వీస్ రోడ్డు ఉంటుంది. అక్కడి నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ స్టెప్స్ వేస్తే సరిపోతుంది, మనకి భవానీ ఐలాండ్ కూడా కనిపించేస్తుంది అనమాట. సో అక్కడికైతే మేము వెళ్ళిపోయాము. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ టెన్ రూపీస్ ఉందండి, లైక్ పార్కింగ్ ఫీ లాగా అనుకోవచ్చు. లోపలికి వెళ్ళాక మనకి బోటింగ్ అవన్నీ కూడా సపరేట్ కాస్ట్ అనమాట. సో ఇప్పుడైతే మనం పార్కింగ్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళి దీని విశేషాలన్నీ కూడా తెలుసుకుందాము. అండ్ మీలో ఎవరికైనా దీనికి భవానీ ఐలాండ్ అని నేమ్ ఎలా వచ్చిందో తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నేనైతే ముందు వీడియోలో చెప్తాను. ఇంకా ఇక్కడైతే మనకి స్పీడ్ బోట్ అలాగే నార్మల్ బోట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మేమైతే స్పీడ్ బోట్ తీసుకున్నాము. మృదుల్ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తానన్నాడు అని చెప్పి. ఇక్కడ మనకి రైట్ సైడ్లో ఉంది కదా, అక్కడే టికెట్ కౌంటర్ అది అయితే ఉంటుంది. మనం టికెట్స్ తీసుకుని కొంచెం ఎదురుకు రాగానే మనకైతే బోట్స్ దగ్గరికి వెళ్ళే ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇటు సైడ్ వెళ్తే మనం నార్మల్ బోట్ ఎక్కడానికైతే ఇటు నుంచి వెళ్ళాలండి. అదే కొంచెం ఎదురుకు వెళ్ళాక నేను మీకు చూపిస్తాను, మేము స్పీడ్ బోట్ ఎక్కడానికి వెళ్తున్నాం కదా. సో అదైతే కొంచెం ఎదురుకు వెళ్తే మనకు అక్కడ ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ లాగా ఉంటుంది. దాని మీద నుంచి వెళ్తే మనకు అక్కడ స్పీడ్ బోట్స్ అవి ఉంటాయన్నమాట. ఇక్కడైతే మనకి త్రీ టైప్స్ ఆఫ్ బోట్స్ ఉన్నాయండి. ఒకటైతే మనకి నార్మల్ బోట్ అనమాట. నార్మల్ పాసెంజర్స్ లాగా వెళ్తాం కదా, అదైతే అడల్ట్స్కి వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్, కిడ్స్కి వచ్చేసరికి నైంటీ రూపీస్ అండి. ముందు మనల్ని తీసుకెళ్ళి ఐలాండ్లో డ్రాప్ చేసేస్తారు. మనం అంతా విజిట్ చేసి రిటర్న్ వచ్చేసేటప్పుడు కూడా మళ్ళీ మనం ఆ బోట్స్లోనే వచ్చేయచ్చు అనమాట. ఇంకొకటి వచ్చేసి స్పీడ్ బోట్ అనమాట. స్పీడ్ బోట్ అయితే only two adults and one children అండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలాగే మనకి ఒక సిక్స్ మినిట్స్ రైడ్ మాత్రమే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ధరణి ప్యాంతూన్ బోట్ అండి. ఇది సిక్స్ మెంబర్స్ని అలౌ చేస్తారు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకి రైడ్ ప్రొవైడ్ చేస్తారనమాట. ఇది వచ్చేసి అడల్ట్స్కి టూ హండ్రెడ్ రూపీస్, చైల్డ్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇప్పుడైతే మన టర్న్ అండి. ఇంకా మనమైతే మన రైడ్ ఎంజాయ్ చేద్దాము. ఇక్కడ నుంచి మనం ఐలాండ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం పదండి. మనమైతే ఐలాండ్ దగ్గరికి కూడా వచ్చేసామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఐలాండ్కి ఎంట్రన్స్. నార్మల్ బోట్స్ అయితే అక్కడ డ్రాప్ చేస్తారు మనల్ని. మేమైతే స్పీడ్ బోట్ యాక్చువల్లీ మనల్ని రైడ్ తీసుకెళ్ళి మళ్ళీ ఎంట్రన్స్లో డ్రాప్ చేసేస్తారు. కానీ మేమైతే ఐలాండ్ వైపు డ్రాప్ చేసేయండి అని చెప్పాము. రిటర్న్ వెళ్ళేటప్పుడు నార్మల్ బోట్లో వెళ్ళిపోవచ్చు, మళ్ళీ ఏం పే చేయక్కర్లేదు. ఇంకా మేమైతే స్పీడ్ బోట్స్ ఆగే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి రాగానే మృదులకైతే ఫుల్ వాటర్ రైడ్స్ అవన్నీ కూడా కనిపించాయి. ఇక్కడైతే చాలా వెరైటీ ఆఫ్ వాటర్ గేమ్స్ ఉన్నాయండి. మృదులైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా మాకైతే టైం లేదు, వాళ్ళు ఫైవ్ థర్టీకి కంప్లీట్ అయిపోతుంది, రిటర్న్ వచ్చేయాలి, లాస్ట్ బోట్ ఫైవ్ థర్టీ వరకే ఉంది అని చెప్పి అయితే అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి ఓన్లీ ఈ ఒక్క బోటే ఎక్కాడు. ఇంకా బర్త్డే స్పెషల్ కదా అని చెప్పి ఇంకా మేము కూడా నో అని చెప్పలేకపోయాము. ఇంకా మృదులైతే ఇది ఒక్కటి రైడ్ అయితే కంప్లీట్ చేస్తాడనమాట. చాలా ఎంజాయ్ చేశాడు వాడైతే. ఇక్కడైతే మనకి రైడ్స్ అవి చేస్తున్నప్పుడు వాళ్ళ మనుషులే కెమెరామ్యాన్స్ ఒకళ్ళు అయితే ఉంటారండి. వాళ్ళైతే మనకి ఒక వీడియో అలాగే కొన్ని ఫొటోస్ అయితే ఇస్తారనమాట. దానికి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. కావాలంటే దిగచ్చు, లేదంటే లేదు. మేము ఇంకా బర్త్డే స్పెషల్గా గుర్తుంటుంది కదా అని చెప్పి మా ఫోన్లో తీసుకున్నాము. అలాగే ఆ కెమెరామ్యాన్ని కూడా అడిగామన్నమాట. వాళ్ళు అక్కడికక్కడే మనకి పెన్ డ్రైవ్లో లేదంటే మొబైల్లో పెట్టేసి ఇచ్చేస్తారు. నేనైతే మృదులకి ఎక్స్ట్రా డ్రెస్ ఏమీ తీసుకెళ్ళలేదండి. మేమైతే జస్ట్ షాపింగే కదా అన్నట్టు మామూలుగా వచ్చేసాము. ఇక్కడికి వచ్చాక ప్లాన్ చేసుకున్నది ఇది భవానీ ఐలాండ్. సో నేను వాడికి స్పేర్ డ్రెస్ ఏమీ తీసుకురాలేదనమాట. వాడు అదే చెప్తున్నాడు ఇక్కడ, నా డ్రెస్ అంతా తడిచిపోయింది, ఇప్పుడు నాకు డ్రెస్సెస్ లేవు అని చెప్పి, ఆరిపోతుందిలే గాలేస్తుంది కదా అని చెప్పి ఇంకా నేనైతే తీసుకెళ్ళిపోతున్నాను.
ఇంకా ఇక్కడి నుంచి మనం లోపలికి island దగ్గరికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇదివరకు మేము వచ్చిన దానికి ఇప్పటికీ అయితే చాలా డిఫరెన్స్ ఉందండి. అలాగే ఇక్కడ నెంబర్ ఆఫ్ వాటర్ గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. బనానా వాటర్ రైడ్ ఉంది, అలాగే ఒక సోఫా మోడల్లో ఒకటి ఉంది. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. మీరు కనుక రావాలి అనుకుంటే కొంచెం ఎర్లీగా వస్తే అన్నీ నిదానంగా చూస్తారు, అలాగే రైడ్స్ అన్నీ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మాకైతే ఓన్లీ ఉన్నదే ఒక half an hour to forty minutes వరకే ఉందండి. ఇంకా దాంట్లోనే మేము అన్నీ క్యాప్చర్ చేసి అలాగే అన్ని మృదుల్ని ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి అయితే అనుకున్నాము. అలా కొంచెం ఎదరికి వెళ్ళి అన్నీ చూస్తూ ఉంటే కొంచెం ఎదరికి వెళ్ళాక లైక్ ఎగ్జిబిషన్లో మనకి ఉంటాయి కదా రైడ్స్, అవన్నీ కూడా పెట్టారు ఈసారి. ఇటు లేక్ సైడ్ నుంచి కొంచెం ఎదరికి రాగానే మాకైతే ఈ బుద్ధా స్టాట్యూ కనిపించిందండి. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చెట్టు కింద అలా చూడగానే నాకైతే చాలా ప్లెజెంట్గా అనిపించింది. అలాగే అప్పుడు క్రౌడ్ కూడా ఎక్కువ లేరనమాట. మేము లాస్ట్లో వెళ్ళాం కదా, సో అందరూ వెళ్ళిపోతున్నారు, మేము ఇంకొక కొంతమంది ఉన్నారంతే. ఫైనల్లీ మేమైతే రైడ్స్ దగ్గరికి కూడా వచ్చేసామండి ఆల్మోస్ట్. ఇంకా అవైతే మేము వెళ్ళేసరికి క్లోజ్ చేస్తారనమాట. ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ చేసేస్తాం సార్ అని అయితే చెప్పారు. అక్కడైతే మనకి బైక్ రైడ్, అలాగే కొలంబస్, ఇంకొకటి ట్రైన్, ఇవన్నీ కూడా ఉన్నాయి కిడ్స్ ఆడుకోవడానికి. ఇంకా క్లోజ్ చేస్తారన్నారని చెప్పి ఇంకా మేమైతే ఏం అడగలేదు. బట్ ఇంకా మృదులు ఒక్క రైడ్ మమ్మీ అని అడుగుతున్నాడు. ఇంకా ఆయన అడిగితే సరేనండి ఒక్కటైతే ఆన్ చేస్తామని చెప్పారు. ఇంకా మృదులైతే చిన్న కొలంబస్ ఉంది అదొకటి, ఇంకా బైక్ రైడ్ ఒకటి అయితే జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ చేశాడు అంతేనండి. సో అవన్నీ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
చిల్డ్రన్స్ రైడ్ అన్నీ కలిపితే ఐదు రైడ్లు ఉంటాయి.
ఓకే.
సింగిల్ రైడ్ అయితే సిక్స్టీ పడుతుంది sir.
Single ride sixty rupees.
Sixty rupees.
Okay.
Five rides com combo ఉంటుంది, టూ ఫిఫ్టీ పడుతుంది.
Combo five rides two fifty rupees.
Two fifty fifty rupees discount వస్తుంది అక్కడ.
Okay, two hundred rupees పడుతుంది.
ఆ sir
two hundred రూపీస్లో ఏమేమి ఉంటాయి activities?
two two fifty sir.
Two ఫిఫ్టీలో.
Two ఫిఫ్టీలో ఐదు రైడ్లు. ఒకటి ఒక కొల మినీ కొల పికాక్ ఒకటి,
ఓకే.
హెలికాప్టర్ ఒకటి, మినీ ట్రైను, బైకు, తర్వాత ప్యారెట్ షిప్ ఒకటి ఉంది.
ఓకే. ఓకే.
ఈ ఐదు రైడ్లు చిల్డ్రన్స్ అండి.
ఓకే. అదేమో అదేం
అడల్ట్స్ ట్రైను, కొలంబస్ సింగిల్ సింగిల్గా అయితే సిక్స్టీ సిక్స్టీ పడుతుందండి.
ఓకే.
రెండు కా కాంబో లెక్క తీసుకుంటే hundred rupees.
Hundred rupees.
ఆ రైడ్స్ కంప్లీట్ చేసుకుని కొంచెం ఎదురుకు రాగానే దాని ఆపోజిట్లోనే మనకైతే ఇలాగ స్పైడర్ వెబ్ ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం ఎదురుకు రాగానే టైర్స్తో మనం గాలిలో నడుస్తాం కదా ఫ్లయింగ్వి, సో అవైతే ఉన్నాయన్నమాట. ఇదివరకు జిప్ లాక్స్ ఇవన్నీ కూడా ఉండే అన్నారు, బట్ ఇప్పుడైతే అవేమీ లేవండి. అలాగే ఇక్కడ మనకి రూమ్స్ అవి కూడా అవైలబుల్లో ఉంటాయి. రూమ్స్ కూడా మనకి ట్రీ హౌసెస్ ఉంటాయి, లేదు అంటే నార్మల్ రూమ్స్ ఉంటాయి. అండ్ అలాగే మనకి లేక్ వ్యూ ఉన్న రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఆల్మోస్ట్ అన్నీ కూడా ఏసీ రూమ్సే ఉంటాయండి. ఇంకా చాలా సేఫ్ అండ్ సెక్యూరిటీగా కూడా ఉంటుందంట. మనకి పైనుంచి చూస్తే గనక మొత్తం వ్యూ అంతా కూడా కనిపిస్తుందంట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని అయితే అన్నారు. మనకి ట్రీ హౌసెస్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ట్రీ హైట్లో ఉంటాయి. అక్కడి నుంచి చూస్తే మనకి ట్రీ లెవెల్లో ఉన్న వ్యూ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇంతకీ ఈ ఐలాండ్కి భవానీ ఐలాండ్ అని నేమ్ ఎందుకు పెట్టారో ఎవరికైనా తెలిస్తే నేను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమన్నాను కదండి. సో ఈలోపే కామెంట్ చేసిన వాళ్ళు ఉంటే చూద్దాము. అండ్ ఇప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి విజయవాడ అనగానే గుర్తొచ్చేది కనకదుర్గమ్మ అమ్మవారు. ఆవిడకి ఇంకొక పేరే భవానీ. అందుకే ఇక్కడ మనకి ఈ ఐలాండ్ ఆపోజిట్లోనే అమ్మవారి కొండ కూడా ఉంటుందండి. అమ్మవారికి దగ్గరలో ఉన్న ఐలాండ్ కాబట్టి దీనికి భవానీ ఐలాండ్ అని పేరు పెట్టారు. అలాగే మనకి ఇది ప్రకాశం బ్యారేజ్కి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా ఐలాండ్ అంతా చూసుకుని టైం అయిపోతుంది కదా అని వెళ్ళేటప్పుడు ఇక్కడైతే లోకల్ వాళ్ళు ఫిషింగ్ చేస్తున్నారు. సో వలేస్తున్నాడు కదా అని చెప్పి మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇక్కడైతే ఒక క్లిప్ యాడ్ చేస్తున్నానండి. ఇంకా మనమైతే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ రిసెప్షన్ అని ఉంది కదా, ఇక్కడే మనకి రూమ్స్ గురించి అది అంతా కూడా డీటెయిల్గా చెప్తారు. అలాగే మనకి ఫుడ్ అది బయట నుంచి తెచ్చుకోవద్దు అంటారు, కానీ వీళ్ళైతే ఏమీ రిస్ట్రిక్షన్ పెట్టరండి. అవుట్ సైడ్ ఫుడ్ కూడా అలౌ చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడైతే మనం pre wedding shoots, birthday shoots అవన్నీ కూడా చేసుకోవచ్చండి. దానికైతే ఒక ప్యాకేజ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారనమాట.
ఓన్లీ ఫోటోషూటే అయితే త్రీ థౌజండ్ రూపీస్ అంటండి. అదే ఆ రోజు స్టే చేస్తాం రూమ్స్లో అని అంటే three thousand plus two thousand rupees రూమ్కి మొత్తం ఫైవ్ థౌజండ్ అయితే పే చేయాలి. అలాగే మనకి ట్రీ హౌసెస్, నార్మల్ రూమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి కదండి, అవి అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ లోపే ఉంటాయి. అలాగే ఇక్కడ మనకి రిసెప్షన్ పక్కనే రెస్టారెంట్ కూడా ఉంటుందండి. మన ఫోటోషూట్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని వచ్చేలోపు మనకైతే ఫుడ్ అది కూడా రెడీగా ఉంటుందన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే టైం అయిపోయింది. ఇంకా లాస్ట్ బోట్ అనమాట ఇది. అప్పటికే చాలాసార్లు అనౌన్స్మెంట్ వచ్చింది, ఎవరైనా ఉంటే రిటర్న్ రండి అని చెప్పి. ఇంకా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాము. ఇంకా మేమైతే అనుకున్న టైం కన్నా చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా ఫాస్ట్గా అయితే ఏదైనా తినేసి షాపింగ్కి వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంకా అక్కడైతే ఏదో ఒకటి స్ట్రీట్ ఫుడ్ కొంచెం తినేసి జూడియో దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే కంప్లీట్ షాపింగ్ అయిపోయింది మాకు. మృదులకి అయితే బర్త్డేకి సంబంధించిన షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది ఆ ఒక్క షాప్లోని. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా కంప్లీట్ అయిపోయాక మేము స్ట్రీట్ ఫుడ్కి వెళ్దాం అనుకున్నాం. కానీ వెళ్తే అక్కడ ఇంకా అన్ని స్టాల్స్ అయితే ఓపెన్ చేయలేదు. జస్ట్ ఫలూదా ఇవి ఐస్ క్రీమ్కి సంబంధించినవి అవే ఓపెన్ చేశారు. ఫుడ్ అంతా ఏమి ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా సరే అని చెప్పి జస్ట్ ఏమన్నా జ్యూస్ అది తాగుదాం కదా అని చెప్పి వచ్చాము. ఇంకా ఇద్దరం కూడా మిల్క్ షేక్స్ అవి ఆర్డర్ చేసుకున్నాం. తాగేశాక ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి రిటర్న్ ఏలూరు వెళ్ళిపోయేటప్పుడు మాకైతే ఈ కృష్ణహారతులు అయితే దర్శనం దొరికిందండి. చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాము. ఇంత ఎంజాయ్ చేసి ఫైనల్గా అలాగా కృష్ణహారతుల్ని అలా చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ వీడియోలో మీకు భవానీ ఐలాండ్ గురించి కొంచెమైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe for more videos. Thank you all. ఇప్పటి నుంచి రెగ్యులర్గా అయితే లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you all.